Hi friends, welcome back to Prabha 33 YouTube channel. ఈరోజు మన లాంగ్ వీడియోలో చింత చిగురు పప్పు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం రండి.
చూడండి, చింత చిగురు పప్పు చేసుకోవడానికి బ్యాళ్ళు వేసుకున్నాం, కంది బ్యాళ్ళు. అలాగే టమోటాలు బాగా కడుక్కొని కోసుకున్నాను. పండు మిరపకాయలు అంటే వేసుకోండి, లేకపోతే ఒట్టి మిరపకాయలు వేయాలి. వంకాయలు కడుక్కొని అప్పుడే వాటర్లో వేసుకున్నా, బయట పెట్టుకోకూడదు. చింత చిగురు దీన్ని వాటర్లో వేసుకొని బాగా కడుక్కోవాలి, గలీజ్ ఉంటుంది కదా. చూడండి, కడుక్కొని ఇలా దీంట్లోకి వేసుకోవాలి. పసుపు మనకు తగినంత వేసుకోవాలి. నూనె వేసుకోవాలి, పొంగు రాకోకుండా, కుక్కర్లో కదా. ఇప్పుడు వాటర్ వేసుకోవాలి. అవి కానీ అది మునిగేంత వరకు మనం ఇవన్నీ ఒకసారి కలుపుకున్నాం వాటర్ వేసుకున్నాక. చూడండి, ఇలా కలుపుకొని మనం మూత పెట్టుకొని గ్యాస్ పైన పెట్టుకున్నాం. ఇప్పుడు గ్యాస్ వెలిగించుకొని మనం కుక్కర్ పెట్టుకున్నాం. 4 విజిల్లు వచ్చేంత వరకు ఉడికించుకున్నాం. చూడండి, 4 విజిల్లు అయిపోయినాయి. ఇప్పుడు కుక్కర్ మూత తీసుకున్నాం. చూడండి, మెత్తగా ఎలా అయిపోయిందో. పప్పు గిత్తితో మనము ఎనుపుకున్నాము. ఇప్పుడు కొన్ని చూడండి, పప్పు గిత్తితో ఇలా అనుకోవాలి, ఎనుపుకోవాలి. గెంజిరాకు ఉంటే గెంజిరాకు వేసుకోవచ్చు, మాకు గెంజిరాకు లేదు, కానీ కొంచెం గెంజిరాకు అని తెలియదు, అది వేసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది చింతాకు పప్పు.
చూడండి, మెదిగిపోయింది. ఇప్పుడు మనం తర్వాత పెట్టుకున్నాము. ఓకేనా? చూడు, బాగా మెదిగిపోయింది. నేను ఉప్పు వేసేది మర్చిపోయినాను. ఇప్పుడు ఉప్పు వేసుకున్నాము. ఉప్పు వేసుకొని కలబెట్టుకున్నాము, అంతే అయిపోయింది. అట్లా గ్యాస్ వెలిగించుకున్నాము. పప్పు తర్వాత వేసుకున్నాము. ఇప్పుడు పెనం పెట్టుకొని పెనం హీట్ అయినాక ఆయిల్ వేసుకున్నాం మనకు తగినంత. ఇప్పుడు ఆవాలు వేసుకున్నాం ఒక స్పూను, అర్ధ స్పూను జీలకర్ర వేసుకున్నాం. అలాగే ఎర్రగడ్డ, పొట్టిమిరపకాయలు చిన్నవి, కరివేపాకు, ఇవన్నీ వేసుకొని ఒకసారి కలుపుకుందాం. దీన్ని వేగనిద్దాం. చూడండి, ఇట్లా వేగనిద్దాము. తెల్లవాయి కాల్చింటే తెల్లవాయి మీరు వేసుకోండి. మా ఇంట్లో ఎవరు తెల్లవాయలు తినరు తిరువాతలోకి, అందుకని నేను వేయను. మీకు కాల్చింటే వేసుకోవచ్చు. వేగిపోయింది. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసుకుందాం. మనం పప్పులోకి వేసుకుందాం.
చూడండి ఫ్రెండ్స్, మన చింతాకు పప్పు అయితే రెడీ అయిపోయింది.
చింత చిగురు పప్పు.
మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి, ఓకేనా? Thank you for watching. Bye friends. Please like and subscribe.